Hi, hello, good evening everyone. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల గురించి ఒక చిన్న ప్రజల తరపు నుంచి ఒక చిన్న మనవి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల గురించి పక్క దేశాల్లో కూడా మాట్లాడుతున్నారు. అది ఏంటంటే, ఆనాడు ఏనాడో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఉండవల్లిలో ఉన్న ప్రజావేదికను ప్రజావేదికను కూల్చేశారు. అది నిజంగా అక్రమ కట్టడమే, వాళ్ళు కూల్చింది కూడా నిజమే. దానికి రివెంజ్గా మీరు కక్ష సాధింపు చర్యలు ఏంటి? తాడేపల్లిలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యాలయం మీద దాడి చేసి, అలాగే కర్నూలులో, అలాగే ఒంగోలులో, అలాగే కడపలో ఉన్నటువంటి ప్ర ప్రజా పరిపాలకులకు సంబంధించినటువంటి ఆఫీసులను కూల్చేస్తారా? నిజంగా అక్రమ కట్టడం అయితే దాని మీద హైకోర్టుకు వెళ్ళాలా, లేదంటే సుప్రీంకోర్టుకు వెళ్ళాలా? అక్రమ నిర్మాణం చేస్తున్నారని అంటే అప్పుడు ఉన్నతాధికారులు ఏం చేస్తున్నారు? మున్సిపల్ శాఖ పని చేస్తుందో పని చేయట్లేదా? గ్రామీణ శాఖ పనిచేస్తున్నారా పని చేయలేదా? ఒక ఎంఆర్ఓ ఎక్కడ, ఒక ఆర్డీఓ ఎక్కడ, ఒక కలెక్టర్ ఎక్కడ, ఒక ఐపీఎస్ ఆఫీసర్లు ఎక్కడ? అతనికి అక్రమ నిర్మాణం చేస్తున్నప్పుడు మీరందరూ కళ్ళకు గంతలు కట్టుకున్నారా, లేకపోతే ఏమన్నా పనులు చేసుకోవడానికి గాడిదలు గాయడానికి వెళ్ళారా? మీకు తెలీదా? ఐపీఎస్ ఆఫీసర్లకు, ఐఏఎస్ ఆఫీసర్లకు, మున్సిపల్ శాఖ ఆఫీసర్లకు తెలీదా nineteen ninety four act thirty seven A ప్రకారంగా before sunrise, after six sunrise అక్రమ నిర్మాణం కానీ ఏదైనా కానీ బుల్డోజర్ బుల్డోజర్లతో డిమానిటైజేషన్ చేయకూడదు అని. మీకు అంతగా అక్రమ కట్టడము అని అంటే అక్కడ ఎక్కడ ముంబైలో ట్విన్ టవర్స్ అక్రమ నిర్మాణం చేస్తున్నారని చెప్పేసి కోర్టులో పిటిషన్ వేశారు. అది సుదీర్ఘమైన విచారణ, పదహైదు ఏళ్ళ తర్వాత అది నిజంగా అక్రమ కట్టడం అని తెలిసింది. తెలిసినప్పుడు కూలగొట్టడానికి పర్మిషన్స్ ఇచ్చారు. ఏదైనా through protocol, through approach high court and supreme court ద్వారా వెళ్ళాలి. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అక్కడ అవి కూల్చాలి, ఇక్కడ ఇవి కూల్చాలి, దానిల మీద దృష్టి పెడుతున్నారు. కానీ మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ కానీ దృష్టి పెట్టండి, లేకపోతే ప్రత్యేక హోదా మీద దృష్టి పెట్టండి, లేకపోతే రైల్వే జోన్ తీసుకొస్తానన్నారు కదా, దాని మీద దృష్టి పెట్టండి. తర్వాత విశాఖ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తానన్నారు, దాన్ని అడ్డుకోండి. అదేవిధంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు ప్రైవేటీకరణలో. ఇరవై లక్షల ఉద్యోగాలు అంటే ఆషామాషి కాదండి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు. అంటే సంవత్సరానికి డెబ్బై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వాలి.
అలా ప్రైవేటీకరణ గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో కూడా మూడు లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు. ఎక్కడ దాని గురించి ఏమన్నా మాట్లాడుతున్నారా? అలాగే పవన్ కళ్యాణ్ గారు పార్టీ నా పార్టీ వచ్చిన తర్వాత కంపల్సరీగా కర్నూలులో సుగాలి ప్రీతి చనిపోయింది, దానికి న్యాయం చేస్తానన్నారు, దాని గురించి మాట్లాడారా? అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్లకు స్టడీ సర్కిల్స్ను ఏర్పాటు చేస్తామన్నారు, చేశారా? ఒక పక్క రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో నుంచి ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పటి నుంచి పద్నాలుగేళ్ళు పోయింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అభివృద్ధి లేకుండా ఓన్లీ సంక్షేమం మీదనే జగన్మోహన్ రెడ్డి ఇది చేశాడు. అంతకన్నా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీరున్నప్పుడు ఏం చేశారు? ఒకసారి ఆలోచించమని అడుగుతున్నాను. ముప్పై పవన్ కళ్యాణ్ గారు ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అన్నారు. ఉప ముఖ్యమంత్రి శాఖ తీసుకున్న తర్వాత ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు దాని గురించి మాట్లాడారా? ముప్పై వేల మంది మిస్సింగ్ అమ్మాయిలు అని చెప్పేసి ప్రతి వేదికలో చెప్పారు, ప్రతి చోట మాట్లాడారు. దాని గురించి మాట్లాడుతున్నారా? టీవీలో స్క్రోలింగ్ ఇస్తున్నారా? పవన్ కళ్యాణ్ గారు మీరు అన్నమాటనే ఇది. ముప్పై వేల మంది మిస్సింగ్ అవుతున్నారు ఆంధ్రప్రదేశ్లో. Last two thousand four nineteen నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు ముప్పై వేల మంది ఆన్ రికార్డ్ నా దగ్గర ఉందన్నారు. ప్లీజ్ అది ఒకసారి టీవీ మేనేజ్మెంట్స్కి అందరికి ఇచ్చేసేసి ఎక్కడెక్కడ మొత్తం మిస్సింగ్ అయిపోయారో వాళ్ళని అందరినీ వెతికి పెట్టే కార్యక్రమం ఏమైనా స్టార్ట్ చేశారా, చేయలేదా? ఇలాంటి విధానాల గురించి ఆలోచించాలి. కానీ వాడెవడో బిల్డింగ్ ఓడగొట్టినాడు అని చెప్పేసి వాళ్ళ కొంపలను కొట్టడం, నా పార్టీలో వాడు అప్పుడు నన్ను రివెంజ్ తీసుకున్నాడని చెప్పి మీరు రివెంజ్ తీసుకోవడం, మిమ్మల్ని నూట అరవై నాలుగు మంది ఓట్లు వేసేసి ఎన్నుకుంది రివెంజ్లు తీసుకోనికి కాదండి, మంచి పరిపాలన అందించాలి అని చెప్పేసి మిమ్మల్ని ఎన్నుకున్నారు, ఎన్నుకొని అసెంబ్లీకి పంపిస్తున్నారు. మీరు మంచి పనులు చేస్తారని చెప్పేసి ఎన్నుకుంటే మీరు కక్ష కక్ష సాధింపు చర్యలు ఇవి మంచి పద్ధతి కాదు. రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రానికి ఇది శుభసూచకం కాదు. ఈరోజు ఓకే, ఈరోజు మీ గవర్నమెంట్లో వచ్చినారని చెప్పేసి మీరు కూల్చుకుంటూ వెళ్ళిపోతున్నారు. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ వస్తుంది, ఆ రోజు మాకు కూల్చారు కదా అని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని కూల్చ కూలుస్తారా? మీ బిల్డింగ్లని కూల్చారు కదా. ఏదన్నా ఉన్నా యాజ్ పర్ లా ప్రకారంగా వెళ్ళాలి, దాని ప్రకారంగా వెళ్ళి that is not right or not అనేది ఆలోచించాలి, చేసి దాని ప్రకారంగా ముందు కార్యాచరణ ముందుకు వెళ్తూ ఉండాలి. అధికారులు ఏం చేస్తున్నారు? అధికారులను మీరు ప్రలోభ పెట్టి పలగొట్టిస్తున్నారా?
మంచి పద్ధతి కాదని అడుగుతున్నాను రాష్ట్ర ప్రజల తరపు నుంచి. మంచి పరిపాలన అందించాలని ఇప్పటికైనా. ఇందాక నేను చెప్పినటువంటి ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్, ఎస్సీ ఎస్టీ సర్కిల్స్కి స్టడీ సర్కిల్స్, ప్రత్యేక హోదా, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆపండి, రైల్వే జోన్ తీసుకురండి, అమరావతికి ఔటర్ రింగ్ రోడ్ పెట్టించండి, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు ఐదేళ్లలో, దానిల మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఒకసారి ఆలోచించమని అడుగుతున్నాను. Okay, thank you.